నమస్తే అందరికీ, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మీషోలో శారీ తీసుకొని తీసుకున్నాను అనమాట, దా త్రీ ట్వంటీ టూది. దాంతో అయితే నేను ఈసారి లంగావోణి స్టిచ్ చేసిన అనమాట. మీకు కూడా చూపించి వీడియో పోస్ట్ చేద్దాంలే అన్నట్టు. ఎట్లా స్టిచ్ చేసిన, క్లాత్ ఎట్లా తీసుకున్నా, శారీ మొత్తం నేను ఎట్లా యూజ్ చేసిన, శారీలోనే ఓని, బ్లౌజు, లెహెంగా అన్నీ స్టిచ్ చేసిన అనమాట ఒకటే శారీలా. అది కూడా మీకు చూపిద్దాం అన్నట్లు నేను వీడియో తీస్తున్నా. దీని తర్వాత కటింగ్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ అనమాట. మనకి చూసిరా కనబడుతుందా? రెడీమేడ్ స్టైల్లో స్టిచ్ చేసిన అనమాట. మనకి కావాలనే ముందు నేను పెద్ద ఏనుగు వచ్చేటట్టు పెట్టాను అనమాట. తీసుకున్నట్ల క్లాత్ని. ఇదేమో వెనకాల బ్యాక్ అనమాట. ఇది హ్యాండ్స్కి ఏమో ఇట్లా మనకి ఫ్లవర్లు ఉంటాయి కదా ఏనుగువి, అట్లా అనమాట. ఇట్లా ఇది తీసుకున్నాను అనమాట. ఇది ఇది బ్లౌజు, ఇదేమో ఓనీ అనమాట. మనకి ఓనీ కూడా మనకి రెండు రెండున్నర మీటర్ల దగ్గర వచ్చింది, సరిపోతుంది. నేను తీసుకున్న పద్ధతిలో తీసుకున్నాను అనమాట. రెండున్నర మీటర్లు వచ్చింది. కావాలని చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. కాకపోతే అతుకులు కంపల్సరీ పడతాయి, ఎందుకంటే మనకి ఏనుగుల్ని రెండు వైపు యాడ్ చేసిన అనమాట. నేను ఇట్లా చూడండి రెండు వైపులా యాడ్ చేసిన ఏనుగులకి ఇట్లా పడుతుంది అనమాట అతుకులు. బార్డర్ కూడా నాకు ఏంటంటే ఇక్కడ ఏనుగులు వచ్చినాయి అనుకో లైన్గా తీసుకోవచ్చు మనం క్లాతింగ్ని, ఎందుకంటే లైన్గా తీసుకోలేదు. అంటే ఏనుగులు వస్తే ఇక్కడ ఏనుగులు వచ్చినాయి అనుకో, ఇక్కడ కింద ఏనుగులు వస్తాయి, మొత్తం ఒక శారీ కట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది. అట్లా వద్దన్నట్లు నేను ప్లెయిన్గా ఇట్లా స్టిచ్ చేసిన అనమాట. చూపిస్తా ఒక నిమిషం ఓనీని కూడా చూసిరా, ఇట్లా సైడ్కి అనమాట. ఇది ఇక్కడ మనకి ఇట్లా అర్థం కావట్లేదు, లంగా ఓని కదా ఇట్లా అనమాట. ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట. చూడండి ఇట్లా వచ్చింది నాకు ఏనుగులు, రెండు వైపులా ఏనుగులు. మనకి ఈ ఇటు సైడ్ను ఇటు బార్డర్ యాడ్ చేసిన అనమాట. ఈ బార్డర్ను కూడా నేను యాడ్ చేసిన, ఎందుకంటే మనకి లెహంగాలో మిగిలే బార్డర్ని ఇట్లా యాడ్ చేసిన. చూడండి లెహంగా కుట్టినప్పుడు పైన బార్డర్ ఉంటుంది కదా, దాన్ని అట్లా యాడ్ చేసిన అనమాట. చూడండి ఇట్లా వచ్చింది అనమాట. ఇదేమో కుట్టలేదు, ఇదేమో స్టిచ్ చేసిన అనమాట. మనకి ఓనీలాగా చాలా బాగా వచ్చింది చూడండి, సరిపోతుంది. ఇది నేను క్లారిటీగా పెట్టిన వీడియో అయితే చూడండి. మూడు మీటర్లు అంతా ఏమో మనకి లెహంగా కోసం తీసుకున్నా, మిగిలిన క్లాత్ మొత్తం ఇట్లా నేను ఇట్లా చేసిన అనమాట. ఇట్లా డిజైన్ చేసిన అనమాట. రెడీమేడ్ స్టైల్లో ఉండాలి అన్నట్లయితే నేను స్టిచ్ చేసిన అనమాట. లెహంగా కూడా చూపిస్తాను మీకు నేను. మూడు మీటర్లు తీసుకున్నా, ఒక వన్ వన్ ఇంచ్ అంతా కుచ్చియే పెట్టుకున్నాను అనమాట ఇక్కడ నేను. చూడండి చూసిరా ఇట్లా వస్తుంది, ఇట్లా వచ్చింది, బాగుంది కదా. అంటే మనకి అన్నీ పెట్టుకొని చూపానా,
పెట్టుకొని చూపి. అంటే ఇట్లా పెట్టుకో, ఇందాక రాలే.
ఇట్లా ఇట్లా వచ్చింది అనమాట మనకి. చూడండి చూసిరా ఇట్లా వచ్చింది. ఇది ఓని అనమాట మనకి. ఇది బ్లౌజ్ అనమాట.
కంపల్సరీ కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. నేను ఎట్లా స్టిచ్ చేసిన అంటే ఈ శారీయే కాదు వేరే శారీ అయినా ఎట్లా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఒక ఐడియా ఉంటుంది అనమాట మనకి, ఇట్లా తీసుకున్నా ఇట్లా తీసుకున్నా అయితే నేను క్లారిటీగా పెట్టిన. ఆల్రెడీ మనకి డ్రెస్ కుట్టినా కదా, ఇదే క్లాత్ తోటి డ్రెస్ కూడా స్టిచ్ చేసిన అనమాట. అది కూడా మనకి ఛానల్లో వీడియో పోస్ట్ చేసిన, చూడండి ఒకసారి తప్పకుండా. డ్రెస్ నేను పోస్ట్ చేసిన కదా, అది చూడండి. ఇవన్నమాట. నేను ఈ సా ఈ సారీ డ్రెస్ కాకుండా నేను లంగా ఓని స్టిచ్ చేసిన అనమాట. సబ్స్క్రైబర్ అడిగిన అక్క శారీలో కూడా ఒకసారి లంగా ఓని బ్లౌజ్ అంతా చూపించండి అక్క అని చెప్పారు అనమాట. చూద్దాంలే అని అయితే నేను చేసిన అనమాట. సరిపోయింది నాకు, ఇట్లుందనమాట. ఇది మన శైలు కోసం కుట్టింది అనమాట. ఇది ఇంకే తనే వేసుకోవాలి. కొత్త వాళ్ళు అంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే ముందు పోవాలి కదా వీడియో. కంపల్సరీ కామెంట్ అయితే చేయండి, ఎట్లుంది లంగా ఓని ఆ డ్రెస్సా, లంగా ఓని బాగుందా డ్రెస్ బాగుందా అయితే కామెంట్ చేయండి. అంటే ఇంతవరకు దీన్ని వేసుకోలే కదా, మీకు కూడా ఏమర్థమవుతుంది చెప్పండి.
చూసిర్రు కదా, ఇదంతా శారీ అనమాట. ఫస్ట్ ఏం చేస్తున్నా నేను పళ్ళు పార్ట్ పళ్ళు పార్ట్లో నేను బ్లౌజ్ కోసం తీసుకుంటున్నాను అనమాట. ముందు పార్ట్ తీసిన అనమాట, పెద్ద ఏనుగు పెట్టి మధ్యది, తర్వాత మిగతా ఉన్నాయి కదా అదేమో ఫ్లవర్ లాగా ఉన్నాయి, హ్యాండ్స్ కోసం పెడుతున్నా. అతుకులు అయితే కంపల్సరీ పడుతుంది మనకి. ముందు భాగంలో పైన బొట్టు ఎక్కువ మిగులుతుంది కదా, ఆ క్లాత్ యాడ్ చేసుకుందాంలే అంటే అయితే ఐడియా ఉంది నాకు, అది కూడా చెప్దాంలే అని చెప్తున్నాను అనమాట మీకు. ఇది ఇంకో హ్యాండ్ అనమాట. చూసారా, ఇట్లయితే కట్ చేస్తున్నాను, ఎందుకంటే శారీ మొత్తం కూడా నేను ఎట్లా తీసుకున్నాను అనేది ఒక ఐడియా ఉండాలి కదా, అందుకోసం అన్నట్లు. ఇది బ్యాక్ మాత్రము మనకి బ్లౌజ్ కోసం ఇచ్చిండ్రు కదా, దాన్ని అయితే ఇట్లా పెట్టి కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఇంక కొంచెం పక్కకు మిగులుతుంది కదా, అది మనం నడుం పార్ట్ ఉంటుంది కదా బెల్ట్ పెట్టుకునేది, అక్కడైతే వేయచ్చులే అన్నట్లయితే నేను దాన్ని మొత్తము అట్లా పెట్టేసి లైనింగ్ పెట్టేసి కట్ చేసిన అనమాట. తర్వాతకి ఒక మూడు మీటర్లు అంతా లెహంగా కోసం తీసుకుంటున్నాను అనమాట. మిగతా మొత్తం మనకి ఇంకా ఓని అవుతుంది అనమాట. అర్థమైందా? ఇట్లయితే మొత్తం మూడు మీటర్లు కట్ చేసి అది పక్క పెట్టుకున్నా. ఇంకొక ఎంత ఉందంటే మనకి పావుదొక్క రెండు అట్లుందనమాట మిగిలింది. ఇంకా మనకు సరిపోదు కదా మనకి, అందుకే ఏం చేసిందంటే మనకి ఏనుగులు ఉంటాయి కదా, సైడ్ ఏనుగులు తీసేసి సైడ్ ఏనుగులు తీసి పక్కకి వేసిన అనమాట. చూపించిన కదా ఆల్రెడీ ముందు వీడియోలో. ఇదైతే లెహంగా కోసం అనమాట. మూడు మీటర్లు అంతా లైనింగ్ కూడా నేను మూడు మీటర్లు తీసుకున్నాను అనమాట. ఈ లైనింగ్ యాడ్ చేసేదంటే కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది అన్నట్లు నేను పెట్టలేదన్నమాట. అది తెలుసు కదా లైనింగ్ వేసుకోవడము. చూస్తారా, ఇట్లయితే మనకి లెహంగాని కట్ చేస్తున్నా. ఫస్ట్ మనకి ఎంత లెంత్ కావాలో అంత కొలుసుకొని అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా ఒక వన్ ఇంచ్ అట్లా తగ్గించుకుంటే తగ్గించుకుంటే, ఎందుకంటే పైన ఒక టూ ఇంచెస్ యాడ్ చేసాం కదా. నేనైతే ఈసారి వన్ ఇంచ్ యాడ్ చేసిన అనమాట. ఇంకో క్లాత్ లేకపోవడం వల్ల వేసుకుంటే మాత్రం రెండు ఇంచులంతా వేసుకోండి.
ఇట్లయితే కట్ చేసినాం. మనకి ఎంత లెంత్ కావాలో ఒక వన్ ఇంచ్ తగ్గించుకొని పెట్టుకోరు, ఎందుకంటే ఆల్రెడీ మనం పైన యాడ్ అవుతుంది కాబట్టి ఒక టూ ఇంచెస్ అంతా అంత ఖర్చులో పోగా మనకు కరెక్ట్ సైజ్ వస్తుంది అనమాట. ఇదైతే ఆ బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ని మనం తర్వాత యాడ్ చేసుకుందాము, అది కూడా చూపిస్తాను నేను. చూడండి, ఇది మనకు ఓనికి మిగిలిన క్లాత్ అనమాట. చూసిరా ఎంత మంచిగా నీట్గా సమానంగా అనుకొని కట్ చేసుకోవాలి. ఏనుగులు మాత్రం మనం సైడ్కి యాడ్ చేసుకోమాట. కట్ చేసి కొంచెం ఏనుగుల నుంచి పై ఇంచ్ అంతా కట్ చేసుకున్నాను అనమాట నేను. ఎందుకంటే చెప్పినా కదా నాకు శారీ కట్టుకున్న ఫీలింగే వస్తుంది అన్నట్లు, నాకు అది నచ్చక నేను కొంచెం అంతా ఏనుగుల్ని సైడ్కి వేద్దాంలే అన్నట్టయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ ఏనుగుల్ని నేను సైడ్కి వేసిండు అనమాట. ఇంకా మనకి ఎక్కడ దో లేదు కదా క్లాత్, ఇట్లా అనమాట. నీట్గా కట్ చేసుకోవాలి. సైడ్లు కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇట్లా వచ్చింది కదా మనకి చూసిరా, ఓని ఒక పక్క బార్డర్ ఉంది, ఇంకో పక్క బార్డర్ లేదు కాబట్టి ఇది మనకి పైన లెహంగా కోసం కట్ చేసినప్పుడు పైన ఉంది కదా, దాన్ని ఇట్లా యాడ్ చేసుకుందాం అన్నట్లయితే అట్లా గోల్డ్ బార్డర్ వచ్చేటట్లు యాడ్ చేసుకున్నాను నేను. చూపిస్తున్నా అది కూడా క్లియర్గా చెప్పాలి కదా అని చెప్తున్నాను అనమాట. స్కిప్ చేసి అర్థం కాదు కదా, ఇష్టం అదిగా మీరు స్కిప్ చేసి అర్థం కాదు ఎట్లా తీసుకున్నా ఏంది అనేది. చూసిరా, ఇది మనకి కొలుస్తున్నాను అనమాట. జస్ట్ మనకి ఎంత వస్తుంది ఏంది అంటే బయట వేసుకోవడానికి మనకు ఫైవ్ అంటే స్టెప్స్గా రావాలి కదా, అది కూడా అట్లా ఉండాలన్నట్లు నేను అట్లా చూపిస్తున్నాను అనమాట. ఇదైతే ఇట్లా అటింత ఇటింత, లేదంటే రెండు రెండు వేసుకోవచ్చు. పండు ఐడియా ఇచ్చిందనమాట నాకు, అమ్మ అటు పక్క ఇటు పక్క బాగుంటుంది రెడీమేడ్ స్టైల్లో అనేసి. అందుకే అట్లా రెండు అటు సైడ్ ఇటు సైడ్ యాడ్ చేసినమాట, సరిపోయింది మనకి. ఇదైతే లైనింగ్ అనమాట మనకి. చూడండి లైనింగ్ అయితే మనం మూడు మూడు మీటర్లు తీసుకోండి, మంచిగా ఉంటుంది అనమాట. అంటే ఫెదర్ ఎక్కువ ఉంటుంది లోపల అనమాట. అందుకోసమని మూడు మీటర్లు తీసుకున్నా. మూడు మీటర్లు నేను చేసే చేయాలంటే మనం లెంత్ ఎంత ఉందో చూసుకొని ఆ సగం సగం కట్ చేసుకొని మొత్తం మూడింటిని కలిపి జాయిన్ చేసుకోవాలి. అర్థమైందని అనుకుంటున్నా. కొత్త వాళ్ళు ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. మూడు పార్ట్లుగా అంటే మనకి ఆ మూడు మీటర్లది మన లెంత్ ఎంత కావాలని ఇట్లా డివైడ్ చేసుకొని అయితే చూసిరా ఇట్లా అది సెకండ్ ఒకటి రెండు ఇట్లా మూడు యాడ్ చేసుకున్నాం అనుకో, మనం కుర్చీలు పెట్టుకుని మొత్తం ఒకటే పార్ట్గా సరిపోతుంది అనమాట. అర్థమైందని అనుకుంటున్నా నేను. నేను చెప్పింది అంతా కుట్టుకోవాలన్నమాట. ఇట్లయితే యాడ్ చేసుకోవాలి మనం. మూడింటిని కలిపి కుట్టుకొని కుచ్చి పెట్టుకుంటే సరిపోతుంది, ఇంతే నేను చెప్పాల్సింది. తర్వాత మనము లెహంగాకి కుచ్చిళ్ళు అయితే తెలుసు కదా ఆల్రెడీ. నేను అయితే చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే మూడు మీటర్ల క్లాత్ కొంచెం మనకి ఇబ్బందే కదా, అంటే కొంచెం ఎక్కువ ఫెదర్ రాదు కదా, మూడున్నర నాలుగు ఉంటే కానీ ఇంకా మంచిగా వస్తుంది అనమాట మనకి. కాకపోతే నాకు క్లాత్ తక్కువ తీసుకున్నా కదా నేను ఇక్కడ చూడండి. అంటే వన్ ఇంచ్ అయితే కొంచెం ముందు వదలాలన్నమాట, గుర్తుపెట్టుకోరు ఎప్పుడైనా కుర్చీలు పెట్టేటప్పుడు వన్ ఇంచ్ వదిలి ఆ నుంచి మనం మళ్ళీ కుర్చీ స్టార్ట్ చేయాలి, అప్పుడు నీట్గా వస్తుంది అనమాట మనకి. అంటే కుట్టుకుంటాం కదా, మలిచి కుట్టుకోవడం అవి ఉంటాయి కదా, అందులో ఖర్చులలో వెళ్ళిపోతుంది అనమాట అది మనకి. చూడండి నేను వన్ వన్ ఇంచ్ పెడుతున్నా, వన్ లోపలికి దొబ్బి వన్ మనకు పైకి కనబడుతుంది చూడండి. దగ్గరికి తీసుకొచ్చినాక మరీ ఎక్కువ తీసుకోవట్లేదు అనమాట, లోపలికి ఎక్కువ కొస్స వరకు అట్లా లోపల పెట్టేసి కుడుతున్నాను అనమాట. ఎందుకంటే మనకు క్లాత్ లేదు కదా, మూడు మీటర్లదే నాకు నడుము ఎంత ఉంటే అంత మీరు కుచ్చి పెట్టుకుంటూ కొలుసుకొని చూడండి. నేనైతే ఇప్పుడు నడుము కొలత ఉందనుకో, దానికి ఒక ఫైవ్ ఇంచ్ అన్న ఫోర్ ఇంచ్ అన్న ఎక్స్ట్రా పెట్టుకుంటే, ఎందుకంటే పిల్లలు కదా ఎదిగేటోళ్ళు, పైనుండి వేసుకోవాలి, అట్లా ఇబ్బంది అవుతుంది కదా. కరెక్ట్ అయితే పెట్టుకుంటే ఎక్కడం కష్టం కదా, అందుకోసమని ఒక నాలుగు ఇంచులు మూడు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోరి, నాలుగు ఇంచులు ఐదు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోరు, ఎందుకంటే పిల్లలు కదా మంచిగా ఉంటుంది అనమాట, మనకి ఫ్రీగా ఉంటుంది అనమాట, తీయడానికైనా వేసుకోవడానికైనా ఇబ్బంది ఉండదు అనమాట వాళ్ళకి. మీరు అదే నడుము కొలతను అట్లనే కరెక్ట్ పెట్టి ఒక టూ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టిరు అనుకోండి, అంత ఇబ్బంది అవుతుంది అనమాట, సరిపోదు. ఏముంది మనం నాడెక్కించుకొని కట్టుకోవడమే కదా, సైడ్ కట్టుకునేది కదా, నీట్గా ఉంటుంది అనమాట. సో నేనైతే పండుగ అయితే అట్లనే చేస్తాను అనమాట. నేను లెహంగాలు కుడితే నేను అట్లనే చేస్తాను చూడండి. ఇట్లా కొంచెం జాగ్రత్తనే కుడుతున్నాను అనమాట, ఎందుకంటే సరిపోవాలి కదా క్లాత్, చూసుకొని తీసుకుంటున్నాను అనమాట. కానీ ఒకే లెవెల్ వచ్చినాయి మనకి మొత్తం కుర్చీల్లో. అర్థమవుతుంది మనం కుర్చీ పెడుతుంటే ఒకే లెవెల్ పెడుతున్నామా లేదా అని ఒకటి. ఇట్లయితే స్టిచ్ చేస్తున్నా చూడండి. ఇది తెలిసి ఉంటే స్కిప్ చేయండి, దానిదేం లేదు. ఇంతే కుచ్చి పెడుతున్నా చూడండి, అన్నీ సమానంగా పెట్టాను అనమాట. ఇట్లా వచ్చింది మనకి అంతా. నేను కరెక్ట్ కొలుసుకున్నాను అనమాట, నేను ఎంత పెట్టుకోవాలనుకున్నా అంత పెట్టుకున్నాను అనమాట. థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ పెట్టుకున్నాను అనమాట చూడండి. అంటే వస్తుంది. నేను చెప్పినా కదా నడుము సైజు మీద ఒక నాలుగు ఇంచులన్నా ఐదు ఇంచులన్నా ఎక్స్ట్రా పెట్టుకోరి, ఇంతే. ఇంకా నేను చెప్పాలి టేప్తో కొలుసుకోరి, పెట్టుకునేటప్పుడు టేప్తో కొలుసుకోరి. లైనింగ్ ఆల్రెడీ స్టిచ్ చేసిన మాట మనకు తెలుసు కదా, లైనింగ్ని మీరు స్టిచ్ చేసుకొని సేమ్ ఇంతే కదా ప్రాసెస్. అది కొంచెం చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోరి. ఇది కొంచెం నేను మంచిగా బయటికి కనబడదు కాబట్టి మంచిగా నీట్గా పెట్టినాను అనమాట కుర్చీలు. ఇవైతే కలిపి జాయిన్ చేయాలన్నమాట మనకు లైనింగ్ అది. అయితే నడుం పట్టి కోసం మనకు మిగిలిన క్లాత్ ఉందని చెప్పిన కదా, అట్లయితే ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాం. మలుస్తే మనకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అట్లా ఖర్చులలో పోగా వన్ ఇంచ్ అంతా మిగులుతుంది కదా. ఇది ఇష్టము, ఇది నడుం పట్టి మీ ఇష్టము, ఎంత అని వేసుకోండి. నేను అది ఆప్షనల్ మీది. కొంతమంది టూ ఇంచ్ వేసుకుంటారు, నేనైతే క్లాత్ తక్కువ ఉందని వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసుకున్నాను అనమాట. రెండు జాయింట్లు పడ్డాయి నాకు కంపల్సరీ. మనము నడుము కొలత ఎంత ఉందో ఇప్పుడు కొలుసుకుంటాం కదా కుచ్చి పెట్టింది, దానికి ఒక వన్ ఇంచ్ అంత ఎక్స్ట్రా తీసుకోరు, ఎందుకంటే మనం మలుచుకొని కుట్టుకుంటాం కదా అట్లా అనమాట. ఇట్లా ఫస్ట్ అయితే ఇక్కడ మనకి సైడ్కి స్టిచ్ చేసుకోవాలన్నమాట నీట్గా ఉండడానికి. చూడండి తెలుసుగా ఈ లెహంగాని ఫస్ట్ సైడ్ ఒక టూ త్రీ ఇంచెస్ అంతా ఇట్లా సైడ్ మలుచుకొని అయితే కుట్టుకోండ్రి, రెండు వైపులా కుట్టుకోండ్రి, అప్పుడు నీట్గా కనబడుతుంది అనమాట.
చూడండి ఇట్లా నీట్గా ఒక త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ అట్లా పెట్టుకొని టేప్ పెట్టుకుంటే పెట్టుకోండి. నేనైతే చూపిస్తున్నా చూడండి. త్రీ లేదంటే టూ, ఎక్కువ గ్యాప్ కూడా అవసరం లేదు, టూ పెట్టుకోండి. ఎందుకంటే కుట్టేటప్పుడు కూడా మనం కుట్టేసుకోవచ్చు, కుట్టిన దాని మించుకెళ్ళి కుట్టుకోవచ్చు, దాన్ని ఏం లేదులేండి. మీరు కుట్టుకుని అయితే నీట్గా ఉంటుంది అన్నట్లు చెప్తున్నాను అనమాట. నేను రెండు వైపులా కుట్టుకున్నాను అనమాట. ఇదైతే మనం రెండు ఫోల్డ్లు చేసి కుడుతున్నా చూడండి. నేను వన్ ఇంచ్ మలిస్తే నాకు వన్ ఇంచ్ అంత వచ్చిందనమాట. ఇక ఖర్చులలో పోగా నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నా కాబట్టి ఫైవ్ తీసుకున్నా కాబట్టి మనకి నాలుగు ఫోల్డ్ మీద మలుస్తాం కాబట్టి వన్ ఇంచ్ వచ్చింది, సరిపోతుంది చాలు. ఇట్లయితే నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇంతే, అర్థమైందని అనుకుంటున్నా. దాన్ని మళ్ళీ మనం మలిచినాం అనుకోని నీట్గా వస్తుంది అనమాట. అండి ఇంతే చూసారు కదా, నీట్గా ఇంతే అనుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. నీట్గా కుర్చీల మీద కుర్చీలు పడుతుంది అనమాట. జర మనం కుర్చీలను కూడా సరి చేసుకుంటూ స్టిచ్ చేయాలి, లేదంటే మళ్ళీ మళ్ళీ ఇప్పడం మళ్ళీ మళ్ళీ కుట్టడం మామూలుగా ఎక్స్పీరియన్స్ అయితేనే ఉంటుంది. ఆ సైడ్లకు కూడా ఇట్లా స్టిచ్ చేసుకోండి. చూసారు ఇట్లా ఇట్లా స్టిచ్ చేసుకోరు కంపల్సరీ. అట్లా స్టిచ్ చేసుకున్నారు అనుకోరు నీట్గా ఉంటుంది అనమాట. ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిందంటే ఆల్మోస్ట్ అర్థమైపోతుంది. ఇట్లా సైడ్ అయితే స్టిచ్ చేసిన అనమాట. ఆల్రెడీ ముందు కుట్టే నేను పెట్టిన, మనకు లాస్ట్కి ఎంతకు వస్తుందో తెలియదు కదా, అందుకే దాన్ని వదిలేసింది అనమాట లాస్ట్కి వచ్చేదాన్ని. ఇట్లయితే మళ్ళీ మలిచి ఒక స్టిచ్ చేసుకున్నాం అనుకోరి. చూడండి వన్ ఇంచ్ అంతా వచ్చిందనమాట, ఎక్కువ ఏం రాలేదు నాకు. ఎక్కువ తీసుకుంటే క్లాత్ ఎక్కువ వస్తుంది. ఇట్లయితే పెట్టుకున్నాం అనుకో నీట్గా వస్తుంది అనమాట. ఇది కూడా కొంచెం చూపిద్దాంలే అని చూపిస్తున్నమాట, క్లారిటీగా చెప్దాంలే అన్నట్టు. ఇట్లా అట్లా వచ్చింది మనకి, చూసిరా నీట్గా వచ్చింది అనమాట. ఇట్లా ఒక ఇక మనం ఏదైనా నాడెక్కించినాం అనుకోరి బాగుంటుంది. సన్నగా స్టిచ్ చేసుకొని నాడెక్కించుకొని కుట్టుకుంటే సరిపోతుంది. చెప్పాలి టూ ఇంచెస్ అంత అన్న అంతే, టూ ఇంచెస్. నేను ఆ కుట్టిన దాని నుంచి కూడా కుడుతున్నా చూసిరా, అబ్జర్వ్ చేసిరా. ఒక ఫైవ్ ఇంచెస్ అంత కలిపి కిందికి కుట్టుకొని తర్వాత సపరేట్ సపరేట్ కుట్టుకోవాలి, గుర్తుపెట్టుకోరు. ఒకవేళ మీరు మెజర్ చేసుకోవాలనుకుంటే చేసుకోరు, మీ అందాజ కూడా కుట్టుకుంటాం అక్క అనుకుంటే కుట్టుకోరు, దాన్ని ఏం లేదు. చూడండి ఇట్లయితే చూడండి ఇట్లా అయితే పెట్టుకుంటున్నాను అనమాట నేను. కొంచెం ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ అంతా కలిపి కుట్టుకోండి పైనుంచి, తర్వాత సపరేట్ చేసేసుకోరి. తెలుసు కదా నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, లైనింగ్ని వేరే కుట్టుకోవాలి, మనం అసలుని వేరే కుట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే మనం అసలుని కుడుతున్నా, క్లాత్ అసలు డిఫరెంట్ దొరకట్లే, లైనింగ్ మంచిగా దొరికింది, కలరు కరెక్ట్. అట్లయితే అసలు కుడుతున్నా, తర్వాత మనము ఏం చేయాలంటే లైనింగ్ కుడితే సరిపోతుంది, నీట్గా వస్తుంది అనమాట. చూసి ఇట్లయితే వచ్చింది.
మంచి కరెక్ట్గా అనుకుంటూ కింది దాకా స్టిచ్ చేసుకోవాలి. రెండు రెండు కుట్లు అయితే వేసుకోండి. ఏంటంటే పిగిలిపోదు అనమాట క్లాత్. రెండు రెండు కుట్లు వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కొంచెం క్రాస్ క్రాస్ ఉందన్నమాట ఇది ఎందుకో. ఇట్లయితే నేను మళ్ళీ పైన లైనింగ్ అయితే స్టిచ్ చేస్తున్నా చూడండి. మళ్ళీ దాని నుంచే తీసుకొచ్చి సపరేట్ చేసేసేయాలన్నమాట. లోపలికి దుబ్బుకుంటే అసలు క్లాత్ చూసిరా ఇట్లా సేమ్ ఫ్రాక్లలో కూడా అట్లనే చూపించిన, అట్లనే చేయండి. అర్థం కాకపోతే అర్థమవుతుంది అని అనుకుంటున్నాను నేను. మామూలుగా స్టిచ్చింగ్ అంటే మనకు అర్థమవుతుంది. చూసారా ఇట్లా ఇప్పుడు మనము లైనింగ్ని కుడుతున్నాను అనమాట. ఎందుకంటే రెండు రెండు సార్లు చెప్తున్నా అంటే స్కిప్ ఇట్లా చేస్తే మళ్ళీ అర్థం కావాలి కదా, అందుకోసం అన్నట్టు చెప్తున్నా. ఇట్లయితే స్టిచ్ చేసింది అనమాట. వచ్చింది నీట్గా వచ్చింది అనమాట మనకి. ఇక అయిపోయింది లెహంగా అయితే అసలు మనకు హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అనుకో ఈజీగా. హాఫ్ అన్ అవర్ కూడా ఏం పడుతుందో, ఈ తొందర తొందర ఇంకా నాకు మోటార్ లేదు కాబట్టి లేట్ అవుతుంది. ఇదైతే మలిచి కుట్టుకోవాలి చూడండి. ఇట్లా వన్ ఇంచ్ అంతా మలిచి కుట్టుకుంటే సరిపోతుంది. నేనైతే స్టిచ్ చేసిన, అది మీరు స్టిచ్ చేసుకోరి, లెంత్ ఎక్కువ అవుతుందని పెట్టలేదు అనమాట. ఇంకా ఇదైతే అయిపోయింది అనమాట. ఇట్లా మనకి ఇది మనకి ఓనీ అనమాట. అర్థమైందా? ఓనీని ఏం చేస్తున్నా అంటే నేను ఏనుగుల్ని యాడ్ చేస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ. కాకపోతే మీరు మలిచి కుట్టుకోరు, నేను అది మర్చిపోయినా, నేను తర్వాత మలిచి కుట్టినా అనమాట. సైడ్లు ఉన్నది కదా ఏనుగుల దగ్గర క్లాత్ని మలిచి మళ్ళీ జాయిన్ చేసుకోరి, చిన్నగా మలిచి కుట్టుకోరి. ఏనుగుల్ని నీట్గా అనుకుంటే అయితే మనం క్లాత్ మీద అయితే పెట్టి స్టిచ్ చేస్తున్నా చూడండి. లేదంటే పోగులు పోగులు వేస్తుంది, అందుకే నేను అది మిస్ అయినా, చెప్పేటప్పుడు చెప్తాంలే అన్నట్లయితే. ఇట్లయితే వస్తుందన్నమాట. అటువైపు ఇటువైపు పెద్ద పెద్ద బార్డర్ అనమాట మనకి. పళ్ళు వైపు చెంగు వైపు దోపుకునే వైపు అయితే మనకి పళ్ళు వస్తు ఇట్లా వస్తుంది కదా అన్నట్లు ఇట్లా స్టిచ్ చేస్తున్నా. అది కూడా చూపిద్దాం, ఎందుకంటే మనకి ఆల్రెడీ డ్రెస్ వీడియోలో చాలామంది అడిగిరు అనమాట, అక్క చున్నీ క్లియర్గా పెట్టలేదు అక్క ఎట్లా స్టిచ్ చేసినావు ఏంది అంటే. అది కొంచెం డిఫరెంట్గానే స్టిచ్ చేసిన, అది దానికి కూడా మస్తు అతుకులు పడ్డాయి. ఇది ఇంకా మన అయ్యం, ఇది మంచిగా ఉంది కొంచెం నీట్గా. మిగతా క్లాత్ని మళ్ళీ అటు యాడ్ చేసుకుందాం, అందుకే ఇట్లా కుట్టిన అనమాట నేను. కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని అయితే మలిసి కుట్టుకోండి సరేనా. ఇట్లయితే వచ్చింది. మళ్ళీ దానిపైన ఒక డబల్ స్టిచ్ చేయండి, తెలుసు కదా, పైన ఒక స్టిచ్ చేస్తే అనుగుతుంది అనమాట ఆడ కుట్టు మనకి, అర్థమైందా? ఇట్లా చూపిస్తాను అనమాట. ఇటు కూడా యాడ్ చేసిన చూడండి. ఇంకా బార్డర్ యాడ్ చేసుకుందాం మనం. ఇంకో మనకి గోల్డ్ బ్లాక్ ఉంది కదా, ఇదిని ఇలా యాడ్ చేసుకుందాం. అందుకే కొంచెం క్లియర్గానే పెట్టినా చూడండి. రైట్ రాంగ్గా చూసుకొని వేసుకుంటారు అనమాట. అర్థమవుతుందని అనుకుంటున్నా. సరిపోతుంది అనమాట. అది మూడు మీటర్లు కదా మనకి, ఇది రెండు రెండు రెండున్నర మీటర్లు కాబట్టి మనకి ఇంకా హాఫ్ మీటర్ మిగిలిపోతుంది అది ఇంకా క్లాత్. ఇదంతా పైది అనమాట మనకి లెహంగా పైనది అనమాట ఇది చూసిరా. ఇట్లయితే స్టిచ్ చేసుకోండి.
ఇందాక చెప్పిన కదా మలుచుకోవాలి, ఇట్లా క్లాత్ని ఏమన్నా మీరు ఉందనుకోని మలుచుకొని అయితే కుట్టుకోవాలి కంపల్సరీ. అట్లా మలుచుకొని అయితే కుట్టుకోవాలి, అదే చెప్తున్నాను అనమాట నేను. అట్లా మలుచుకుని అనుకోరే నీట్గా ఉంటుంది అనమాట. పోగులు కూడా లేవు అనమాట, ఎక్కువ నీట్గా ఉండి పోగులు ఎక్కువ లేదు. అట్లా పెట్టినాం అనుకోరే అయిపోతుంది. మీరు ఎక్కడైనా అట్లా ఉంది వేస్ట్ క్లాత్ అని కూడా అట్లా మలుచుకొని అయితే కుట్టుకోరు. నేను ఇందాక చెప్పిన కదా ఫస్ట్. ఇటైతే ఒక పాదం అంచు ఖర్చుతో అయితే నీట్గా కింది క్లాత్ నీట్గా కనబడాలా, పైన క్లాత్ కూడా నీట్గా చదురుకుంటూ నేనైతే ఐరన్ చేసిన ఒకసారి అయితే వీలుంటే ఐరన్ చేయండి, అప్పుడు మంచిగా నీట్గా అనుగుతుంది అనమాట క్లాత్ మనకి. సరేనా? చూసిరా గోల్డ్ అంటే మనకు గోల్డ్ ఎంత ఉంటుంది అట్లా మళ్ళీ ఒక స్టిచ్ చేసిన చూసిరా అట్లా వేయాలన్నమాట కంపల్సరీ. ఏనుగుల దానికి నేను చూపించలేదు అనమాట, లెంత్ ఎక్కువైతే దీనికి చూపిస్తున్నా. సేమ్ ఏనుగులు కుట్టుకున్నప్పుడు కూడా అట్లా పైన ఒక స్టిచ్ చేసిరు అనుకోండి క్లాత్ అనుగుతుంది. మళ్ళీ ఏం చేయాలంటే కొంచెం ఐరన్ లాగా చేసిరు అనుకోరి నీట్గా ఉంటుంది అనమాట. ఇక చున్నీ ఎప్పటికి ఒకే తిరిగా మనం ఒక్కసారి ఫోల్డ్ అది ఐరన్ చేసినాం అనుకో కొత్తది, అది ఎప్పటికీ కొంచెం అట్లనే ఉంటుంది అనమాట. జాడిచ్చేసినా సరే ఇట్లా చేసినా సరే చూస్తే ఇట్లయితే వచ్చింది మనకి ఓని. అర్థమైందని అనుకుంటున్నా. ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఎట్లుందని మాత్రం కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, మూడు సార్లు అడిగినట్టున్నా. ఓకే, ఇట్లయితే వచ్చిందనమాట రెండు సైడ్లో ఏనుగులు మనకి. Thank you.